ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ చైనా కీలక వడ్డీ రేట్లను తగ్గించింది. ఆర్థిక వృద్ధిని మెరుగుపరిచేందుకు బెంచ్ మార్క్ వడ్డీ రేట్లను 1.8% నుంచి 1.7%కి తగ్గిస్తున్నట్టు ప్రకటించింది. చైనా ఊహించిన దానికంటే కూడా గత వారం వెలువడిన రెండో త్రైమాసిక ఆర్థిక డేటా నిరాశాజనకంగా ఉన్నా కూడా కీలక వడ్డీ రేట్లలో కోతలు విధించడం గమనార్హం. చైనా ప్రభుత్వం 5 ఏళ్లకొకసారి ఏర్పాటు చేసే ప్లీనం సమావేశంలో భాగంగా వడ్డీ కోతలకు సంబంధించిన నిర్ణయం తీసుకుంది. పురుషుల ఊబకాయం వారి వీర్యకణాల సంఖ్య క్షీణతపై ప్రభావం చూపుతుందని కాలిఫోర్నియా రివర్ సైడ్ యూనివర్సిటీ పరిశోధకులు వెల్లడించారు. పరిశోధన వివరాలు జర్నల్ ఆఫ్ న్యూరోసైన్స్ లో ప్రచురితమయ్యాయి. మగవారిలో ఊబకాయానికి లైంగిక గ్రంథులు తక్కువగా హార్మోన్లు విడుదల చేయడానికి సంబంధం ఉందని, ఇది టెస్టోస్టిరాన్ స్థాయిని, వీర్యకణాల సంఖ్యను తగ్గిస్తుందని తెలిపింది. సంతానోత్పత్తిని నియంత్రించే మెదడులోని కీలక భాగం హైపోథాలమస్, అలాగే సంతానోత్పత్తికి అవసరమైన హార్మోన్లను విడుదల చేసే పిట్యూటరీ గ్రంథిని ఊబకాయం ప్రభావితం చేస్తుంది. ఎక్కువ కొవ్వు కలిగిన ఆహారం తీసుకోవడం వల్ల హైపోథాలమస్ లో నిరంతరం మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ మార్పుల వల్ల టెస్టోస్టిరాన్ ఉత్పత్తి తగ్గుతుంది. ఇది వీర్యకణాల క్షీణతపై ప్రభావాన్ని చూపిస్తుంది. ఎలుకలపై ఈ అధ్యయనం నిర్వహించారు. ప్రపంచంలో ప్రముఖ నేతలు, టాప్ కంపెనీల అధినేతలు ఫ్యాషన్ షోలో పాల్గొన్నారు. అయితే ఇది నిజంగా కాదు, సాంకేతిక పరిజ్ఞానమైన కృత్రిమ మేధతో సాధ్యమైంది. ఏఐ ఫ్యాషన్ కు ఇదే మంచి సమయం అంటూ టెస్లా సీఈఓ, ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ ఒక వీడియోను తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఇప్పుడు అది అందరినీ ఆకట్టుకుంటోంది. రష్యా అధ్యక్షుడు పుతిన్, ప్రధాని Modi, America president Joe Biden, America ఉపాధ్యక్షురాలు కమలా హారిస్, రిపబ్లికన్ల అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్, చైనా అధినేత జిన్పింగ్, కెనడా ప్రధాని ట్రుడో, అమెజాన్ అధినేత Jeff Bezos, Facebook chief Mark Zuckerberg, ప్రపంచ కుబేరుడు మస్క్, అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా ఇలా ఒకరి వెంట ఒకరు ర్యాంప్ వాక్ చేశారు. టూరిస్టుల తాకిడిని తట్టుకోలేక స్పెయిన్లోని మల్లోర్కా వాసులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. తమ వనరులన్నీ ఖాళీ అవుతున్నాయని వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. పర్యాటకుల రాకను తగ్గించేలా విధానాల్లో మార్పులు చేయాలంటూ వేలాది మంది నిరసన చేపట్టారు. 20,000 మంది వీధుల్లోకొచ్చి తమ కష్టాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. స్పెయిన్లోని మల్లోర్కా, మెనోర్కా, ఇబిజా ద్వీపాల్లో మాస్ టూరిజాన్ని వ్యతిరేకిస్తూ 80 సంస్థలు ఆదివారం రోజు ఈ నిరసన ప్రదర్శన నిర్వహించాయి. ఈ అతి పర్యాటకానికి పరిమితులుండాలని డిమాండ్ చేశాయి. ఇక్కడి నివాసితుల సంఖ్య 12 లక్షలైతే వచ్చిన టూరిస్టుల సంఖ్య 1,80,00,000. మేలోనూ ఇదే విషయంపై స్పెయిన్లో నిరసనలు జరిగాయి.
వివాదాస్పదంగా మారిన ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోటాను తగ్గించాలని బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. రిజర్వేషన్లపై వారం రోజులుగా జరుగుతున్న నిరసనలు హింసాత్మకంగా మారిన విషయం తెలిసిందే. 1971లో దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన వారి కుటుంబ సభ్యులకి 30% కోటా కల్పిస్తూ ప్రభుత్వం గతంలో ఉత్తర్వులు జారీ చేసింది. భారీ స్థాయిలో ఆందోళనలు చెలరేగడంతో 2018లో వాటిని నిలిపివేశారు. జూన్లో బంగ్లాదేశ్ హైకోర్టు ఈ రిజర్వేషన్లు అమలు చేయాలని తీర్పివ్వడంతో మళ్లీ ఆందోళనలు మిన్నంటాయి. ఆదివారం ఈ రిజర్వేషన్లపై అత్యవసర విచారణ చేపట్టిన సుప్రీం స్వాతంత్ర సమరయోధుల కోటాను 5%కి తగ్గించాలని ఆదేశించింది. 93% నియామకాలు ప్రతిభ ఆధారంగానే చేపట్టాలని స్పష్టం చేసింది.